పెరుగు ఎక్కువ ఉన్నప్పుడు పడేయకుండా ఈ విధంగా చల్లమిరపకాయలు ప్రిపేర్ చేసుకున్నట్టయితే సాంబార్ రైస్లోకి కానీ పప్పన్నంలోకి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటాయి టేస్ట్. నేనైతే ఈరోజు పెరుగు ఇంతవరకు 1 వీక్ నుంచి ఎక్కువైన పెరుగంతా కూడా ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నాను అనమాట. సో దాన్ని పడేయకుండా ఈ విధంగా చల్లమిరపకాయలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మిరపకాయలన్నింటినీ గాతలు పెట్టుకొని హాఫ్ వరకు కట్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని పెరుగంతటిని కూడా దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. సో వాటర్ అయితే అస్సలు యాడ్ చేయట్లేదు. మిరపకాయలన్నిటికీ కూడా పెరుగు సాల్ట్ బాగా పట్టేటట్టుగా ఈ విధంగా తిప్పుతూ మొత్తం అంతా కూడా కలుపుకుంటున్నాను. సో దీన్ని 1 డే వరకు బాగా ఊరనిచ్చి తర్వాత ఎండలో డ్రై చేసుకొని బాగా డ్రై అయిన మిరపకాయల్ని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని సాంబార్ రైస్లోకి కానీ పప్పన్నంలోకి కానీ సైడ్ డిష్గా పెట్టుకున్నట్టయితే టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేను ఎప్పుడు కూడా ఇదే ప్రిఫర్ చేస్తూ ఉంటాను.